హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. పిల్లలకి ఈవినింగ్ టైము స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్ చేస్తాం కదండి. ఆ స్నాక్స్ అయితే ఏమేమి పెడతారు? నేనైతే మాత్రం పిల్లలకి ఇంట్లోనే స్నాక్స్ అనేవి రెడీ చేసేదాన్ని అండి అప్పుడు. ఇప్పుడంటే పిల్లలు కాలేజీకి వెళ్ళిపోయారు, కానీ ఇప్పటికి కూడా పిల్లలు హాస్టల్ నుంచి ఇంటికి వస్తే ఈవినింగ్ టైం స్నాక్స్ని ఇవే చేస్తాను. మీకు చాలా యూజ్ అవుతుందండి వీడియో, తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఒక్క 3 మినిట్స్లోనే మనం రెడీ చేసేసుకునే సింపుల్ సింపుల్ స్నాక్ ఐటమ్ అండి. తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఐడియా వస్తుంది. మీరు కూడా హెల్దీ బ్రేక్ఫాస్ట్ కానీ స్నాక్స్ మీ పిల్లలకి పెట్టగలుగుతారు. సో మనకి ప్రతి ఇంట్లో ఉండేది ఇడ్లీ బ్యాటర్, దోశ బ్యాటర్ ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటాం కదండి పిల్లల కోసం. అలాంటి దోశ బ్యాటర్తోనూ చేసుకోవచ్చు, ఇలా నేను ఇడ్లీ బ్యాటర్తోనూ కూడా చేసుకోవచ్చు అండి. నేను ఇడ్లీ బ్యాటర్తో చేసి చూపిస్తున్నాను. ఇడ్లీ బ్యాటర్ అయితే నాకు పిల్లలకి తినగలిగినవి, అంటే మన ఇంట్లో వాళ్ళకి కూడా చేసుకుంటాం కదా, ఇంట్లో వాళ్ళకి మొత్తం సరిపోయేంత పిండి అయితే నేను తీసుకుంటున్నాను. ఇది ఇడ్లీ పిండి అండి. దీనిలో నేను ఒక 2 స్పూన్లు మాత్రం రైస్ ఫ్లోర్ వేస్తున్నాను, అదే అండి వరిపిండి వేస్తున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసిన ఆనియన్, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కరివేపాకు, దీంట్లో ఒక స్పూన్ మనం జీలకర్ర కూడా వేసుకోవచ్చు. అలాగే కొంచెం అంటే కొంచెం వంట సోడా వేసి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం ఆ పిండంతా కూడా కలిపి పక్కన పెట్టేసుకోండి. చాలా ఈజీగా రెడీ చేసేసుకునే స్నాక్ ఐటమ్ అండి. పిల్లలకి పానీపూరీలని అవని ఇవని ఏం పెట్టేదాన్ని కాదు, ఇంట్లో ఉన్న వాటితోనే స్నాక్స్ నేను రెడీ చేసి పెట్టేదాన్ని. ఒకవేళ స్నాక్ చేయడానికి ఇవి లేకపోతే కనుక ఉప్మా అన్నా చేసి పెట్టేదాన్ని అండి. లేకపోతే గ్రేప్స్ అలాగే ఫ్రూట్స్ ఏమన్నా ఉంటే కనుక అవి కూడా పెట్టేదాన్ని. ఆల్మోస్ట్ ఇంట్లో చేసినవి పెట్టేదాన్ని, కానీ బయట మాత్రం అస్సలు పెట్టేదాన్ని కాదు. అలా కలిపి పెట్టుకున్న దీంట్లో కొంచెం జీలకర్ర అయితే వేసానండి. జీలకర్ర మనం ఎప్పుడన్నా వేసుకోవచ్చు, నేను లాస్ట్లో వేసాను అంతే. ఇదేం పెద్ద మీరు పట్టించుకునేది అయితే ఏం కాదు. ఇలా జీలకర్ర కూడా వేసేసి ఒకసారి సాల్ట్ అనేది సరిపోయింది లేదా అనేది చెక్ చేసుకోండి. ఉప్పు సమానంగా వేసుకోండి, అటు ఎక్కువ వద్దు ఇటు తక్కువ వద్దండి. చక్కగా ఇలా కలిపి పెట్టేసుకోవటమేనండి. చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే కలిపి పెట్టేసుకుని మనం స్నాక్స్ అనేది రెడీ చేసుకుని ఇలా బజ్జీలు వేసేయచ్చు. ఇంకా మనం బజ్జీలు అయితే వేసేసుకుందామండి. ఇవి బజ్జీలు అనొచ్చు, అలాగే బోండాలు అనొచ్చు, minapabajjilu అని అయితే అంటారండి మా సైడు. మరి మీ సైడ్ ఏమంటారో ఒకసారి నాకు కామెంట్ అయితే తప్పకుండా చేయండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి దాంట్లో ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ పిండంతా కూడా చిన్న చిన్న బజ్జీల కింద వేసేసుకోవటమేనండి. చాలా ఈజీగా వేసేస్తున్నాను, చూసారు కదా మీరు.
మనకి ఇవి ఫ్రై అవ్వడానికి కూడా ఎంతో టైం పట్టదండి, ఒక్క నిమిషం మాత్రమే పడుతుంది. అండ్ అలాగే మనకి ఇది గిన్నెకి అంటుకోవటం కానీ గట్టిగా రావటం కానీ ఏమీ ఉండదు. చాలా అంటే చాలా గుల్లగా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. బాగా చిన్నపిల్లలు అనేసి అని అనుకుంటే కనుక పచ్చిమిరపకాయ అనేది వేయటం మానేసేస్తే సరిపోతుంది. కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర కొత్తిమీర లేదు, నేను వేయలేదు. కాకపోతే evningsnacks వేసే టైము నాకు ఎందుకో వీడియో తీయాలనిపించి తీసి మీకైతే నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. చూసారు కదండి, వేసిన వెంటనే మనకి కలర్ అనేది మారింది. చక్కగా మనకి గోల్డ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకొని తీసేస్తే సరిపోతుందన్నమాట. పిల్లలు ఎక్కువగా బయట ఫుడ్ అనేది పిల్లలకి పెట్టకూడదండి. ఇలా మినపగారెలు కానీ మినప పిండితో చేసిన వస్తువులు కానీ ఏం పెట్టినా సరే వాళ్ళకి హెల్తీగానే ఉంటుంది. అందుకనే నేను మా పిల్లలకి ఎక్కువగా ఇలాగ స్నాక్స్ అనేవి రెడీ చేసేదానండి. చెప్తున్నా కదా, ఇవి పిండి ఇంట్లో పిండిలు ఏమీ లేవు అన్న టైం అయితే కనుక ఉప్మా అన్న చేసి పెట్టేదాన్ని, కానీ బయట ఫుడ్కి అయితే నేను ఎక్కువగా వాళ్ళని తినడానికి ఇష్టపడేదాన్ని కాదనమాట. సో అలా స్నాక్స్ కింద వేసి పెట్టేసేదాన్ని. మీకు ఇలాగే స్నాక్స్ వేసి పెట్టే అలవాటు ఉందా, లేకపోతే ఇంక బయట నుంచి తీసుకొచ్చి పెట్టేవే అలవాటు ఉందా? చాలా వరకు ఇంట్లోనే చేసేస్తారండి పిల్లలకి. మా పిల్లలకి కూడా నేను అలాగే చేసి పెట్టేదాన్ని. కొత్తగా మనకి వీడియో ఎవరైనా చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను చేస్తున్న వంటలు, వీడియోస్, ఈ కంటెంట్ అన్నీ ఏమన్నా బాగున్నాయి లేననేది నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. చూసారు కదా, మనకి ఒక 2 మినిట్స్లోనే మంచి బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయండి. మినప పునుగులు అంటారు, మినప బజ్జీలు అంటారు, minapabondalu అంటారు. వాటిలోకి మనకి ఇంచుమించు ఇంట్లోనే మనం చట్నీలు చేస్తాం కాబట్టి ఏమన్నా చట్నీ ఉన్నా, లేకపోతే మనకి నిల్వ పచ్చళ్ళు ఉంటాయి కదండి, ఆవకాయ లేకపోతే టమాటా పచ్చళ్ళు ఎలాంటివి ఉన్నా సరే మనము వాళ్ళకి వేసి పెట్టచ్చు. లేదంటే కనుక ఇప్పుడు ప్రతి ఇంట్లోనూ సాసులన్నీ మెయింటైన్ చేస్తున్నారండి. ఆ సాసులు కూడా మనం పిల్లలకి వేసి ఇవ్వచ్చు. నేను ఆల్మోస్ట్ చాలా వరకు చట్నీ వేసి పెడతాను. లేదు ఒక్కొక్కసారి చట్నీ తినట్లేదు అని అంటే కనుక చిల్లీ సాస్ కానీ టమాటా సాస్ కానీ పిల్లలకి వేసి ఇచ్చేదాన్ని అనమాట. కానీ ఇది చాలా హెల్తీ అండి, చాలా ఈజీగా అప్పటికప్పుడు ఇంటికి ఎవరైనా వచ్చినా కానీ ఈవినింగ్ స్నాక్ టైము, మనకి టీ తాగే టైంలోను కూడా మనం ఈజీగా చేసుకునే మినప బజ్జీలు అండి ఇవి. ఇంట్లోనే పిండి ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా చేసుకోవచ్చు, తడుముకోని అవసరం లేకోకుండా. మనం అప్పటికప్పుడు ఒక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మాత్రమే కోసి పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. మిగతాదంతా కూడా ధనాదాన్ని మనకు ఒక 5 నిమిషాల్లో హెల్తీగా మనకి స్నాక్స్ అనేవి రెడీ చేసేసుకోవచ్చు. మీరు ఇలా చేస్తారా? ఎలా చేస్తారండి? ఇంట్లో పిల్లలకి బయట ఫుడ్ అయితే అస్సలు పెట్టొద్దు. ఈ రోజుల్లో అంతా కెమికల్తోనే నడుస్తుంది కదండి. దీనివల్ల పిల్లలకి అనేది కాళ్ళల్లో బలం అనేది ఉండట్లేదు, కంటి చూపు అనేది చాలా తొందరగా తగ్గిపోతుందండి. మనం తినే తిండిని బట్టే పిల్లలకి అనారోగ్యాలు కూడా వస్తున్నాయి. ఇలా ఇంట్లో ఫుడ్ తిన్న ప్రతి పిల్లలు కూడా బాగానే ఉంటారు. సో నాదొక్కటే వినపమండి, పిల్లలకి బయట ఫుడ్ అనేది చాలా వరకు తగ్గించేయడమే మంచిది.
ఇంట్లో మనం ఎంతండి తలుచుకుంటే ఒక 5 నిమిషాల్లో ఇలాంటివి ఎన్నో చేసి పెట్టొచ్చు పిల్లలకి. పిల్లలు మనం ఇష్టంగా చేసి పెడుతూ ఉంటే పిల్లలు కూడా అండి చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. మనం వాళ్ళకి ఇందులో ఏముంటాయి ఏంటి అనేది వాళ్ళకి తెలియజేసి చెప్తూ ఉంటే వాళ్ళు కూడా అర్థం చేసుకొని తింటూ ఉంటారు. బయట ఫుడ్ అనేది మానేస్తారనమాట. సో బయట ఫుడ్ అనేది పిల్లలకు మాన్పించాలంటే కనుక ఇంట్లో మనము కొంచెం కష్టపడి పిల్లలకి పెడుతూ ఉండటం మంచిది. ఇలా నేను ప్లేట్లోకి తీసుకున్నాను, చూసారు కదండి, రౌండ్ రౌండ్గా వచ్చేసిన బజ్జీలు. సాస్ వేసేసి నేను సర్వ్ చేసేసుకుంటాను. మీకు ఇంకొక డౌట్ రావచ్చు ఇవి ఎలా ఉంటాయని. ఇగో చూసారు కదా ఎంత గుల్లగా ఉన్నాయో, చాలా గుల్లగా ఉన్నాయి. బూర్లా అయితే ఉన్నాయి కదండి, రౌండ్గా వచ్చినాయి కదా, ఎక్కడ పిండి విడిపోవడం అలాంటిది ఏమీ లేదు. ఇలాగైతే రెడీ చేసుకొని నేను పిల్లలకైతే పెట్టేదాన్ని. సో మీరు కూడా పిల్లలకి అలానే పెట్టండి. అలాగే వీడియో ఇప్పటి వరకు చూసినందుకు thanks for watching అండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో చివరి వరకు చూసినందుకు thanks for watching. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అలాగే నాకు ఎలాంటి వీడియోలు మీకు నేను చేయాలని మీరు అనుకుంటున్నారో అలాంటి కామెంట్లు అన్నీ నా కామెంట్ బాక్స్లో పెట్టొచ్చు మీరు, ఎటువంటి ప్రాబ్లం లేదండి. నేను నాకు సాధ్యమైనంత వరకు మీకు అన్నీ యూస్ఫుల్గా ఉండే వీడియోసే చేయాలని అనుకుంటున్నాను. సో ఇక్కడితో ఇంకో వీడియో అయితే నేను ఎండ్ చేసేస్తున్నానండి. ఇంకొక వీడియోతో మళ్ళీ వస్తాను. అందరికీ బాయ్ అండి.